తన అందం, అభినయంతో తెలుగింటి ఆడపడుచుగా ప్రేక్షకుల మన్ననలు అందుకున్న నటి rajani గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు అందాల తారగా గ్లామర్ పాత్రల్లో నటించడంతో పాటు సెంటిమెంట్ పాత్రలో నటించి తనదైన ముద్ర వేసుకున్నారు. అప్పట్లో rajani గారు టాప్ హీరోల లిస్టులో ఉండేవారు. దిగ్గజ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకునేవారు. ఒక్క తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ ఇండస్ట్రీలో కూడా ఆమె నటించి ఎంతో మంచి గుర్తింపు పొందారు. దాదాపు నూట యాభైకి పైగా చిత్రాల్లో నటించి ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. చిరంజీవి మినహా మిగిలిన అగ్ర కథానాయకుల అందరి సరసన నటించి తన లైఫ్ లో ఏర్పడిన పరిస్థితుల కారణంగా తొమ్మిది సార్లు బలవన్మరణానికి ప్లాన్ చేసుకున్నారు. కానీ కొన్ని కారణాలతో ఆగిపోయారు. వంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ rajani గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. rajani గారి అసలు పేరు శశి కౌర్ మల్హోత్రా. పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఇరవైన బెంగళూరులో పుట్టారు. తండ్రి బిఎన్ మల్హోత్రా, తల్లి సులోచన. తండ్రి పంజాబ్కు చెందిన వ్యక్తి కాగా తల్లి కర్ణాటకకు చెందినవారు. వీరికి గార్మెంట్స్ ఎక్స్పోర్ట్స్ వ్యాపారం ఉండేది. చెన్నైలో స్థిరపడ్డారు. rajani చెన్నైలోనే చదివారు. తండ్రికి ఎంతో మంచి బిజినెస్ మ్యాన్ గా పేరుండేది. అదే టైంలో చాలా డిసిప్లైన్ గల వ్యక్తిగా, డౌన్ టు ఎర్త్ పర్సన్ గా పేరుండేది. ఎన్ని కార్లున్నా బస్సులోనే వెళ్లేవారు. సింపుల్ లైఫ్ ను లీడ్ చేసేవారు. ఇక ఆమె మాటలు, నేను టెన్త్ క్లాస్ కూడా చదవలేదు. టెన్త్ పాస్ అయ్యాను. టెన్త్ లో వెళ్లడం కోసం ప్రిపేర్ అవుతున్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అనుకుంటాను, నాకు సినిమా ఆఫర్ వచ్చింది. ఆ సినిమా పేరు ఇలమై కాలందు. మోహన్ హీరో, మణివర్ణన్ దర్శకుడు. నన్ను ఎక్కడో చూసినా ఒక ప్రొడక్షన్ మేనేజర్ అమ్మాయి బాగుందని డైరెక్టర్ కు చెప్పడం, ఆయన మా నాన్నతో కబురు చేయడం జరిగింది. ఆ ఆఫర్ను నేనే కాదు మా అమ్మా నాన్నలు కూడా ఊహించలేదు. అలా ఒక్క సినిమాని ఒప్పుకుందాం, తర్వాత అవకాశాలు వచ్చినా సరే రాకపోయినా సరే అని అమ్మ చెప్పడంతో నాన్న సరే అన్నారు. తొలి ఛాన్స్లోనే హీరోయిన్ వేషం వస్తుందని మేము అనుకోలేదు. ఆ వేషమని యూనిట్ వాళ్ళు చెప్పలేదు. అలా నా తొలి సినిమా మొదలైంది. తర్వాత వరుసగా నాలుగు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. తెలుగులో నేను నటించిన తొలి సినిమా బ్రహ్మముడి, దాసరి గారి దర్శకుడు. నేను నటించిన తమిళ సినిమాలు చూసి ఆయన అవకాశం ఇచ్చారు. అందులో నటించే సమయానికి తెలుగు ఒక్క అక్షరం ముక్క కూడా రాదు. కష్టపడి అన్నీ నేర్చుకున్నాను. ఇక అప్పటి నుంచి తెలుగులో ఎన్నో అవకాశాలు వచ్చాయి. కృష్ణ, శోభన్ బాబు, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, రాజేంద్ర ప్రసాద్, కళ్యాణ్ చక్రవర్తి ఇలా హీరోల అందరి సరసన నటించే అవకాశాలు వచ్చాయి. నా సినీ జీవితం జంధ్యాల గారి సినిమాల సాఫీగా సరదాగా సాగిపోయిందని చెప్పాలి. ఒక మేనేజర్ను పెట్టుకుని ఇలా చేద్దాం అలా నడుద్దామని ప్లాన్ చేసుకుని ఫాలో అవ్వలేదు. షూటింగ్ స్పాట్ కు వెళ్లడం, అక్కడ డైరెక్టర్లు చెప్పింది చేయడం, ఆ షాట్ అయిన మరుక్షణం మా పేరెంట్స్ నేను కూతుర్ని, పదహారేళ్ల వయసులో ఉన్న యువతి ఇంట్లో ఎలా ఉండేదో నేను అలాగే ఉండేదాన్ని. పొద్దున్నే లేచి ఇల్లు ఉడవడం, ఇంటి పని చేయడం, ఆ తర్వాత మేకప్ వేసుకుని షూటింగ్కి వెళ్లడం, సాయంత్రం షూటింగ్ నుంచి వచ్చాక మళ్ళీ మమ్మీకి హెల్ప్ చేయడం ఇదే నా నృత్య కృత్యంగా ఉండేది. ఇక బాలకృష్ణ గారు సీతారామ కళ్యాణం చిత్రంలో నటించాను. చిరంజీవి గారి సినిమాల కోసం నన్ను అడిగారు. కానీ ఆరు నెలల డేట్స్ కావాలని అడిగారు. అలా కుదరని పరిస్థితులలో చిరంజీవి గారి సినిమా మిస్ అయ్యాను తప్ప మరే ఇతర కారణాలు లేవు. ఇక నాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెళ్ళయింది. ఆయన తెలుగువారే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెద్దబాబు అజయ్ పుట్టాడు. రెండు వేలలో హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యాం. రెండవది పాప రుతిక, మూడో వాడు బాబు ధనుష్. పెళ్ళైన వెంట వెంటనే పిల్లలు పుట్టడంతో నేను గృహిణిగా బిజీ అయ్యాను. పిల్లల పెంపకాన్ని ఆయాలకు అప్పగించడం నాకు ఇష్టం లేదు. పిల్లలకు సంబంధించిన ప్రతి విషయాన్ని నేనే దగ్గరుండి చూసుకోవాలన్నదే నా కోరిక. ఇంట్లో కుక్కులేడు, ఆయా లేదు, వారికి అన్ని నేనే. చిన్న చిన్న పిల్లలకు ఇంట్లో ఉంచుకొని వారి బాధ్యత ఎవరికో అప్పగించి సినిమాల్లో నటించడం నాకు అస్సలు ఇష్టం లేదు. వివాహమయ్యాక కొన్నాళ్ళు అమెరికాలో ఉన్నారు. అయితే వైవాహిక జీవితంలో తలెత్తిన ఇబ్బందులు కారణంగా పిల్లలతో కలిసి ప్రత్యేకంగా ఉంటున్నారు. నాకు పెళ్ళయ్యాక కొన్నాళ్ళకి ఒక విషయం అర్థమైంది. నేను ఎవరితోనూ మాట్లాడకూడదు, ఫ్రెండ్స్ ఉండకూడదు. కబోర్డ్ లేని ఒక సింపుల్ ఫ్లాట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. అనేక రకాల ఇబ్బందులు ఎదురయ్యాయి. తొమ్మిది నెలలకి అబ్బాయి పుట్టాడు. అప్పటికే నేను చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా. తొమ్మిది సార్లు బలవన్మరణానికి ప్లాన్ చేశాను. పిల్లవాడితో సహా అపార్ట్మెంట్ ఎక్కి దూకేద్దామని అనుకున్నా. అలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాను. అయితే తాను లేకపోతే తన పిల్లవాడి పరిస్థితి ఏంటని ఆలోచించాను. వెనక్కి తగ్గా, అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేశా. నా తప్పేంటో కూడా తెలిసేది కాదు. నా తప్పు లేదు కూడా. కొన్ని రోజులైతే సద్దుమణుగుతుందని, లైఫ్ హ్యాపీగా ఉంటుందని అనుకుని ఆ బంధాన్ని కొనసాగించేందుకు ప్రయత్నించాను. ఒక పాప, ఒక బాబు పుట్టారు. ముగ్గురు పిల్లలు పుట్టాక కూడా పరిస్థితుల్లో మార్పు రాలేదు. చివరికి నా మీద కోపం పిల్లల మీద చూపించే పరిస్థితి వచ్చింది. ఏ తల్లికైనా అది సహించరాని విషయమే. అప్పటికే లిక్విడ్ క్యాష్ ఆస్తులు ఏమయ్యాయో తెలియదు. ఆ విషయంలో ఎవరిని నిందించను. వెకేషన్ కు వెళ్ళినా యాంత్రికంగా ఉండటమే జీవితం అనుకోను. ఇక అడ్జస్ట్మెంట్ లో ఉండవు అని అర్థమైంది. తల్లిదండ్రులు అప్పటికే లేరు. ఆ టైంకి సినిమాలకు దూరమై పదేళ్లు పైగా అయింది. ఎవరితోనూ మాట్లాడేదాన్ని కాదు. ఫ్రెండ్స్ కూడా లేరు. ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థమయ్యేది కాదు. బేగంపేటలో శ్రీలత అనే ఒకసారి డిజైనర్ ఒకసారి పరిచయమైంది. నేను ఆమెను దూరం పెడదామనుకున్నా. కానీ ఆమె నన్ను వెంటపడి మరీ మాట్లాడించేది. ఇంటికి కూడా వచ్చేది. ఆమెను నేను కొన్నిసార్లు శని అనుకున్నా. ముఖం మీద తలుపు వేసినా మేడం మేడం అని నాతో మాట్లాడుతూ ఉండేది. ఓసారి ఆమెతో నా బాధని చెప్పి ఈ లోకం నుంచి వెళ్ళిపోతామని డిసైడ్ అయ్యాను. ప్లాన్ కూడా చేసుకున్నాను. ఆమెకు ఫోన్ చేశాను. అంతకు ముందు ప్రతిసారి ఆమెనే నాకు ఫోన్ చేసి మాట్లాడేది. నేను విసుక్కున్నా వదిలేది కాదు. కానీ నేను ఫోన్ చేసి నా పర్సనల్ లైఫ్ గురించి చెప్పబోతే అవన్నీ ఉంటాయి మేడం, ఎవరికైనా ఆ సమస్యలు కామన్, మీరు పెద్దగా సీరియస్ గా తీసుకోవద్దు, నేను వేరే పనిలో ఉన్నాను అని బాయ్ చెప్పింది. అప్పుడు చాలా బాధ అనిపించింది. చివరికి నా సమస్య చెప్పుకునేందుకు ఒక్కరు కూడా లేరు అనిపించింది. అయితే దేవుడు ఏ రూపంలో మనకు హెల్ప్ చేస్తాడో తెలియదు. ఆమె నాతో మాట్లాడిన విధానం చూసి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇరవై నాలుగు గంటలు గడిచాక నేను రియలైజ్ అయ్యాను. అసలు నేను ఏం తప్పు చేశానో తెలుసుకోవాలని డిసైడ్ అయ్యాను. అప్పటి వరకు కార్నర్లో ఉన్న మౌస్ గా ఉన్న నేను లైనస్ గా మారాను. న్యాయ పోరాటానికి దిగాను. ఆ టైంలో చాలా మంది బంధువులు నన్ను కామెంట్లు చేశారు అంటూ ఇలా ఎన్నో విషయాలను గతంలో ఆమె చెప్పుకొచ్చారు. ఇక rajani గారు అప్పట్లో సీతారామ కళ్యాణం, రెండు వేల ఆరు, ఆహనా పెళ్ళంట, మజ్ను, దొరకని దొంగ, ప్రతిధ్వని, శంఖారావం, బ్రహ్మపుత్రుడు వంటి ఎన్నో విజయవంతమైన చిత్రాలు ఆమె నటించి మెప్పించారు. ఇదిలా ఉండగా rajani గారి పెద్దబ్బాయి ప్రస్తుతం ఇంటర్మీడియట్ పూర్తయి చదువుతూ ఉన్నారు. ఇతను చదువులోనే కాకుండా నేషనల్ వైడ్ స్విమ్మర్ గా ఎన్నో బహుమతులను అందుకున్నారు. ఇక కూతురు టెన్త్ క్లాస్ పూర్తి చేశారు. తనకు చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలని కోరికట. పెరిగి పెద్దయ్యాక ఒక మంచి ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనే కోరికట. అలా తన ముగ్గురు పిల్లల్ని తానే దగ్గరుండి చూసుకుంటున్నారని ప్రస్తుతం ఆమె హైదరాబాద్ లో ఉంటున్నట్టు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా rajani గారు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ లో నటించి అలరించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.